sorakayafry కావలసిన పదార్థాలు: sorakaya ఒక కప్పు తరిగిన ముక్కలు, onion ఒకటి, ఉప్పు తగినంత, పచ్చిమిరపకాయలు నాలుగు, కొత్తిమీర తగినంత, పచ్చి కొబ్బరి తురుము ఒక కప్పు. తయారీ విధానం: ముందుగా స్టవ్ మీద పాన్ పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. అవి బాగా వేగిన తర్వాత అందులో కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. గరిటతో బాగా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత అందులో కట్ చేసి పెట్టుకున్న sorakaya ముక్కల్ని వేసుకోవాలి. తర్వాత గరిటతో బాగా తిప్పుకుంటూ ఉండాలి. ఆయిల్ అంతా సమానంగా కలిసిన తర్వాత దానిపైన మూత పెట్టాలి. స్టవ్ ఫ్లేమ్ని సన్న మంట పైన ఉంచుకోవాలి. అందులో మిక్సీలో వేసుకున్న పచ్చిమిర్చి తురుము, పచ్చి కొబ్బరి తురుమును వేసుకొని బాగా కలుపుకోవాలి. అందులో తగినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. దగ్గర పడిన sorakaya కూరను సర్వింగ్ బౌల్లో తీసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే గుమగుమలాడే sorakaya కూర రెడీ.